మణికొండ పంచవటి కాలనీలో అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాన్ని మాన్యశ్రీ వెంకటరమణ గురుస్వామి మరియు రమణ ప్రసాద్ గురుస్వామి ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ ప్రేమ్ కుమార్, శిల్ప అద్వైత్ ధృతి కుటుంబ సభ్యులు అయ్యప్ప పడిపూజను ఎంతో ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప భక్తులు ఈ కార్యక్రమంలో నియమనిష్టలతో పాల్గొని భక్తి పాటలతో కన్యాస్వాముల కోలాటాలతో జయప్రదం చేశారు. ఈ సందర్భంగా మాన్యశ్రీ వెంకటరమణ గురుస్వామి మాట్లాడుతూ ముందుగా అయ్యప్ప స్వామి భక్తులకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలిపారు. అయ్యప్ప భక్తులు అందరూ నియమనిష్టలతో భక్తి భావనలతో అయ్యప్ప స్వామికి పూజలు చేయాలని, దైవాన్ని నమ్ముకుంటే ఆ దైవం మనల్ని సన్మార్గంలో నడిపిస్తుందని, అయ్యప్ప మాలలు వేసుకుని కన్యస్వాములు కదిలి రావాలని, అయ్యప్ప స్వామికి శక్తికి ఎటువంటి అడ్డంకులు చికాకులు ఉన్నా అవన్నీ పటాపంచలు అవుతాయని, అయ్యప్ప స్వామి అందరినీ చల్లగా చూడాలని కోరారు. మరి ఈరోజు ప్రేమ్ కుమార్ శిల్ప కుటుంబ సభ్యుల స్వగృహంలో అయ్యప్ప పడిపూజ చేయటం చాలా సంతోషంగా ఉందని వారికి ప్రత్యేక ఆశీర్వచనాలు అందించారు. అలాగే సాఫ్ట్వేర్ ఎన్ఆర్ఐ ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ఈరోజు మా స్వగృహం నందు అయ్యప్ప పడిపూజ కార్యక్రమాలు నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉందని, గురుస్వాములు చేసిన అయ్యప్ప పడిపూజ విధానం అయ్యప్ప భక్తులకు సంతోషాన్నిచ్చిందని, సాక్షాత్ ఆ అయ్యప్ప స్వామి ఇంట్లో కొలువై ఉన్నట్లుగా అనిపించిందని గురుస్వాములకు మా కుటుంబ సభ్యుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
పాలాభిషేక ప్రియుని
స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప నీకు సత్యాభిషేకం సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
కారం
ఆవు నెయ్యి తెచ్చినాము నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప తెచ్చినాము అయ్యప్ప నీకు నెయ్యాభిషేకప్ప శరణం శరణం అయ్యప్ప అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. పుట్టదేన తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్టతేన తెచ్చినాము స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. పుల్లల ఉన్నావా నగన్న పుల్లనాథువయ్యో నగన్న పుల్లల
కన్నా దివ్య సుందర నాగో నగన్న అయ్యో నగన్న దిగు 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 నాగ నగన్న దివ్యా సుందర నాగ
తెచ్చినాము అయ్యప్ప నీకు పల్లాభిషేకమయ్యా అయ్యప్ప.
పండ్లెన్నో తెచ్చినాము అయ్యప్ప, నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప అయ్యప్ప.
శివయ్య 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 నీ మాయా.
నీ మాయా శివయ్య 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 నీ మాయా.
శివయ్య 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 నీ మాయా.
శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా.
శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా.
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు.
శివుడే దేవుడు కాదంటారు.
శివస్మరణే చెయ్యొద్దంటారు. వరల కంటుడని నేనంటే,
వరద కంటుడని నేనంటే,
గంగిరెద్దులోడని నిన్నంటారు.
సుబ్రహ్మణ్యం హరభక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం ఉమామహేశ్వర కుమార హర భక్త జనప్రియ.
కంచి తిరుపతాంబ గజ్జల మోత ఈ గంటల మోత.
మణికొండ ఎల్లమ్మ గజ్జల మోత
ఈ గంటల మోత.
మణికొండ ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
మణికొండ ఎల్లమ్మ గజ్జల మోత
ఈ గంటల మోత.
మణికొండ ఎల్లమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గజ్జల ఈ గంటల మోత.
మోత జూబ్లీహిల్స్ పెద్దమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
జూబ్లీహిల్స్ పెద్దమ్మ గజ్జల మోత ఈ గంటల మోత.
నా చిన్ని మణికంఠకు
పంబా నదిలో అయ్యప్ప అయ్యప్ప, మేము స్నానాలు చేస్తామయ్య అయ్యప్ప అయ్యప్ప.
కోటి అయ్యప్పో అయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి.
మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
అయ్యప్ప శరణం శరణ పునయప్ప, ఒకటవ మెట్టు శరణ పునయప్ప, రెండవ మెట్టు శరణ పునయప్ప, మూడవ మెట్టు శరణ పునయప్ప, నాలుగవ మెట్టు శరణ పునయప్ప, ఐదవ మెట్టు శరణ పునయప్ప, ఆరవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ మెట్టు శరణ పునయప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప, పదవ మెట్టు శరణ పునయప్ప, పదకొండవ మెట్టు శరణ పునయప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయప్ప, స్వామి శరణెట్టు శరణ పునయప్ప, పదమూడవ మెట్టు శరణ పునయప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయప్ప, పునయప్ప స్వామి అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప, పదహారవ మెట్టు శరణ పునయప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
స్వరూపణే శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామి.
వీరం మహాభూష.